మోడీ లెక్క మొదలైంది. మొన్నటి వరకు జనగణన, ఇప్పుడు కులగణన. అతి త్వరలో ఇది ప్రారంభం కాబోతుంది. కానీ ఎన్ని రోజులు చేస్తారు ఏంటి అనేది అయితే ఇంకా పూర్తిగా ఒక అంచనాకైతే రాలేదు. కానీ కులగణన ఉంటుంది అని అయితే చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ కులగణన జనగణన తర్వాత ఖచ్చితంగా జనగణన అనేది రేపొద్దున్న పునర్విభజన ఏదైతే నియోజకవర్గాల పునర్విభజన ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కీలకం, అలాగే అవసరం కూడా. అయితే ఈ కులగణన అనేది ఖచ్చితంగా రాజకీయాలకే. వాస్తవానికి కులగణన చేయడం కరెక్టా కాదా అంటే ఎప్పటి నుంచో ఒత్తిడి తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ. అలాగని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తన హయాంలో కులగణన అనేది చేయలేదు. ఇది ఫస్ట్ టైం ఒక సాహసోపేతమైన నిర్ణయం చేస్తున్నారు నరేంద్ర మోడీ. కాకపోతే దీంతో చాలా లెక్కలు తేలే అవకాశం ఉంటుంది. కానీ ఆ లెక్కలు తేలిన తర్వాత ఎంతవరకు వెళ్తుంది, రిజర్వేషన్ల అంశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, అవేమైనా పరిధులు దాటుతాయా, పరిమితులు దాటుతాయా, ఇవన్నీ కూడా వేచి చూడాల్సిన అంశం. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో కులగణన చేపట్టలేదు అనే నింద భారతీయ జనతా పార్టీ వేస్తున్న నేపథ్యంలో కులగణన చేపట్టాలి అనే నిర్ణయం అయితే ఇప్పుడు బీజేపీ తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ కులగణన తర్వాత జనగణన తర్వాత దేశ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయనేది చూడాలి.